హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీ ఛానల్ కు స్వాగతం. ముందుగా వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ కు వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వచ్చేసి మనము నెల్లూరు జిల్లాలోని రాపూర్ దగ్గర పెంచలకోనకైతే జర్నీ అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి నెల్లూరుకి తొంభై కిలోమీటర్లు, రాపూర్కి ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, అలాగే తిరుపతికి వంద కిలోమీటర్ల పైన, అలాగే కడపకు కూడా వంద కిలోమీటర్లకు పైన అయితే ఉంది. ఇది సుందరమైన అటవీ ప్రాంతం అన్నమాట. చాలా ఆహ్లాదకరంగా ఉండేటటువంటి ఈ ఆలయ ప్రాంగణం అయితే చాలా బాగుంటుంది భక్తులకు వచ్చేసి. ఇది వచ్చేసి రాపూర్ నుంచి మనకు బస్సులు కూడా అవైలబుల్ గా ఉంటాయి, అలాగే నెల్లూరు నుంచి అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ ఏపీ, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుండి భక్తులు ప్రతిదినము ఇక్కడికి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపనైతే పొందగలుగుతూ ఉంటారన్నమాట. ఇక్కడికి బెంగళూరు, అలాగే హైదరాబాదు, విజయవాడ, విజయవాడ నుంచి కూడా ట్రైన్ లో రావాల్సుకున్న వాళ్ళు నెల్లూరులో దిగేసి ఇక్కడికైతే బస్సు సౌకర్యం అయితే ఉంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం వచ్చేసి కృతయుగంలో నరసింహస్వామి అవతారం అయితే జరిగింది. హిరణ్యకశిపుడు తన కొడుకైన ప్రహ్లాదుడు హరినామ భక్తు భక్తుడు అనమాట. ఎంత చెప్పినా కూడా హరిభక్తి వీడని ప్రహ్లాదుని చాలా హింసలకైతే గురి చేయడం అయితే హిరణ్యకశిపుడైతే చేయడం అయితే జరుగుతుంది. ఆ హరినామ భక్తుడైన ప్రహ్లాదుని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తి ఈ భూలోకంలోకి వచ్చి ఆ ప్రహ్లాదుని కాపాడడానికి ఒక ధ్వజస్తంభం నుండి ఆవిర్భవించి హిరణ్యకశిపుని యుద్ధం చేసి చంపడం అయితే జరుగుతుంది. ఆ తరువాత హిరణ్యకశిపుని చంపిన తరువాత శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంలో చాలా భయంకరముగా దేవతలందరూ కూడా భయపడి పరుగు పరుగున పరుగులు ఎడుతూ ఉంటారన్నమాట. ఈ కథ అంతా కూడా అహోబిలంలో అయితే జరిగింది. అక్కడి నుంచి ఆ నరసింహ స్వామి ఆ కొండల గుండా అడవుల గుండా వెళుతూ వస్తూ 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 ఇక్కడ తూర్పు కలములైనటువంటి వెలుగోడు ప్రాంతానికి ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. అడవిలో ఆగ్రుడై మండుతున్న నరసింహస్వామిని ఆపేదానికి దేవతలు కూడా భయపడిపోయారు. అప్పుడు ఇక్కడ తూర్పు కనుమలైనటువంటి వెలుగోడు ప్రాంతానికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చెంచురాజు అనేటటువంటి వాళ్ళు ఆయన ఇక్కడ రాజ్యం పరిపాలిస్తూ ఉండేవాడు. అడవిలో వచ్చేసి ఆయన కూతురైన చెంచులక్ష్మి ఆ వనవిహారానికి వెళ్ళినప్పుడు చెలికత్తెలతో వనవిహారం చేస్తూ అక్కడ వేట మార్గం చేస్తుండగా అక్కడికి నరసింహస్వామి అహంకారాలు చేస్తూ ఆమెకు ఎదుట పడ్డాడనమాట. అప్పుడు ఆమె చెంతనున్న చెలికత్తెలందరూ కూడా ఆ ఉగ్రరూపాన్ని చూసి భయముతో వణుకుతూ పారిపోయారు అక్కడి నుండి. అప్పుడు చెంచులక్ష్మి ఏం భయపడకుండా ఎలాగైనా సరే ఆ రుద్ర అగ్ర రూ అగ్రుడై మండుతున్నటువంటి ఆ నరసింహస్వామి అవతారాన్ని చూసి అక్కడే ఆమె ఆయన ప్రేమలో పడిపోయిందనమాట. ఎలాగైనా స్వామివారిని తన దాని తన వాడిని చేసుకోవాలని ప్రేమలో పడిపోయింది. అప్పుడు ఆమెను చూడగానే నరసింహస్వామి కూడా ఆమెను చూసి పరవశించి ఆమె ప్రేమలో పడడం అయితే జరిగింది. ఆ తర్వాత ఇద్దరు అక్కడ పెనువేసుకున్నారనమాట. ఆ పెనువేసుకోవడం వల్లనే ఇక్కడ పెనుశిలగా అయితే వచ్చింది పేరు, నామకరణం అయితే. తర్వాత తర్వాత కాలానికి ఇది పెంచల కోనగా అయితే మారింది అనమాట. అది స్థల పురాణం. తరువాత ఇక్కడ గోనెపల్లికు చెందిన ఒక పశువుల కాపరి అడవికి పశువులు తోలుకుని రాగా ఇక్కడ నరసింహస్వామి ఒక వృద్ధుని అవతారంలో ఆ పశువుల కాపరికి కనిపించి ఇక్కడ నరసింహస్వామి శిల అయితే ఉంది, ఇక్కడికి మీ ఊరి వాళ్ళందరినీ తీసుకువచ్చి ఆ స్వామికి గుడి కట్టించవలసిందిగా కోరడమైంది. అలాగే వెనకకు తిరిగి చూడకుండా వెళ్ళి మీ గ్రామ పెద్దలను తీసుకురమ్మని చెప్పగా ఆ పశువుల కాపరి అలాగే నీ చెప్పి వెళుతూ వెళుతూ మధ్యలో వెనుదిరిగి స్వామివారిని అయితే చూడడం అయితే జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఆ స్వామి ఆ శిలగా అయితే మారిపోవడం అయితే జరిగింది. అదే ఈ ప్రాంతము పెనుశిలగా ఉన్న ఈ ప్రాంతము పెంచల కోనగా అయితే మారింది. ఆ చెంచులక్ష్మిని ఆ ఉగ్రుడై మండుతున్న నరసింహస్వామి కౌగిలించుకొని పెనవేసుకోవడం వల్ల పెనుశిలగా అయితే వచ్చింది. ఇదే ఆలయ ప్రాంగణము. మనకు చాలా కన్నులకు ఆనందకరంగా చాలా ఆహ్లాదకరంగా ఈ అటవీ ప్రాంతంలో పచ్చని చెట్ల మధ్య ఈ పెనుశిల ఆలయం అయితే నరసింహస్వామి ఆలయం అయితే ఇక్కడ దినదినాభివృద్ధిగా భక్తులు వస్తూ స్వామివారిని దర్శించుకుంటూ ఇక్కడ స్వామివారి కృపకైతే పాల్గొంటూ స్వామివారి కటాక్షాన్ని అయితే పొందుతున్నారు. ఇదే ఆలయం వచ్చేసి ఆలయం బహు సుందరముగా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది అన్నమాట. ఇదే లోపలికి వెళ్ళే ద్వారం అన్నమాట. ఓకే, లోపలికైతే కెమెరా not allowed.
లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను. రెండు కళ్ళు చాలలేదన్నమాట, నా జన్మ ధన్యమైంది. అలాగే నరసింహస్వామి గుడికి ఎదురుగా వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళండి. అలాగే టెంకాయలు కొట్టేటందుకు కూడా ఆంజనేయ స్వామి పక్కన అయితే టెంకాయలు కొట్టేటందుకు అయితే ఉంది. మొత్తం అందరూ కూడా ఇక్కడ టెంకాయలు అయితే కొట్టి స్వామివారి మొక్కు తీర్చుకుంటారు. మీరు చూస్తున్నది అదే అన్నమాట నరసింహస్వామి టెంపుల్. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే రెండు ఎదురెదురుగా ఉన్నవి. ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ కు దగ్గరలో అయితే కడలేరు ఏరైతే ఉంది అన్నమాట. ఆ ఏటికి ఇక్కడ మనకు వచ్చేసి జలపాతానికి వాటర్ ఫాల్స్ వెళ్ళేటందుకైతే దారి అయితే ఉంది. వర్షం రానందువల్ల వాటర్ ఫాల్స్ లేవు, జలము కూడా రాలేదన్నమాట. ఇక్కడ మనకు కనిపించేది వాగు అన్నమాట. ఈ ఏటికి అటు పక్కనైతే లక్ష్మీదేవి అమ్మవారు స్వామి మీద అలిగి ఏటికి ఆ పక్క అమ్మవారి గుడి అయితే ఉంది. ఆ అమ్మవారు అక్కడే శిల అయిపోయారు. మనము ఆ ఏరును దాటుకొని అమ్మవారి గుడికైతే వెళ్ళాలి. చూశారు కదా, నదిలో అయితే ఎటువంటి నీరు నీరు అయితే లేదు, వర్షాలు లేనందువల్ల. అయినా అడవి అంతా కూడా చాలా పచ్చదనంతో అయితే ఉంది. మేము ఆగస్టు పదహైదో తారీఖునైతే ఈ పెంచలకోనకు రావడం అయితే జరిగింది. స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మనం వెళ్తున్నది ఇప్పుడు ఆదిలక్ష్మీశ్వరి ఆదిలక్ష్మి టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా మనకు డ్రెస్ కోడ్ కూడా అయితే ఉంది. మనకు ఇక్కడ చిన్న బొట్టు అయితే ఉంది. ఇక్కడ చాలా రకాల జంతువులు అలాగే దేవి విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయి. బహు సుందరమైన ప్రదేశం అన్నమాట. ఈ అటవీ ప్రాంతంలో ఆదిలక్ష్మేశ్వరి గుడి దగ్గరికైతే మనము వెళుతూ ఉన్నాము. అమ్మవారు ఏటికి అటువైపు అసలు ఎందుకున్నారు? నరసింహస్వామి చెంచులక్ష్మి ప్రేమలో పడిన తరువాత భూలోకానికి వచ్చిన ఆదిలక్ష్మి ఈ సన్నివేశం చూసి అక్కడి నుంచి అలిగి ఏటికి అటుపక్క శిల అయిపోయిందనమాట. అదే అందువల్లనే ప్రతిరోజు ఇక్కడ స్వామి వచ్చి సాయంత్రం వేళ అమ్మవారిని చూడడానికి వస్తాడు. అయినా కూడా ఆమె తలుపులైతే తీయదనమాట. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం పూట మనకు ఆ దృశ్యం అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ వైశాఖ పౌర్ణమి రోజు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపా కటాక్షాన్ని అయితే పొందగలుగుతారన్నమాట. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే వస్తారు. మనకు ఇటు సైడ్ వచ్చేసి జంతువుల విగ్రహాలు, దేవి విగ్రహాలు చాలా అయితే ఉన్నాయి. అలాగే టెంపుల్ కు ఎదురుగా కోనేరు కూడా మనకు తూర్పు వైపునైతే ఉంది. చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం అన్నమాట.
మనకు ఆదిలక్ష్మేశ్వరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చి వచ్చామన్నమాట. చూశారు కదా, భక్తులు అయితే ప్రతిరోజు ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా దూరాల నుంచి వచ్చి తమ మొక్కులైతే తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి కావలసిన చీరలు కూడా, పట్టు వస్త్రాలు అమ్మ అమ్ముతూ ఉంటారు. ఎవరైనా కావాలంటే కొనుగోలు చేయవచ్చు. ఇక్కడ అమ్మవారి దేవస్థానంలో భక్తులైతే ప్రొద్దున్నే అమ్మవారి దర్శనం కోసం అయితే ఎదురు చూస్తూ క్యూ లైన్లు అయితే ఉన్నారనమాట. అలాగే మనకు గుడి పక్కనే వచ్చేసి మనకు ఒక ఛత్రవట వృక్షం అయితే ఉంది. ఇక్కడ భక్తులు వచ్చేసి చెట్టుకు తమ ముడుపులను అయితే ఈ విధంగా అయితే ఆ చెట్టుకు అయితే కట్టడం అయితే జరుగుతుంది. తమ కోరికలు తీరాలని ఈ వృక్షానికైతే ఇలా ముడుపులైతే కట్టడం అయితే జరుగుతుంది. ఆ గుడి ప్రాంగణం ఆ చెట్టు ప్రక్కనే వచ్చేసి మనకు టెంకాయలు కొట్టు స్థలము, అలాగే ఆ గుడి ప్రక్కనే నందనవనం అయితే ఉంది. ఆ నందనవనంలో గోవులు కూడా, గోశాల కూడా అయితే ఉంది. అక్కడికి కూడా మనము వెళ్ళలేము, అదే అన్నమాట. అలాగే చాలా సుందరమైన ఈ ప్రాంతం అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ గోవు కూడా మనకైతే దర్శనం అయితే ఇస్తుంది. గో పూజ చేసుకునే వాళ్ళు చేయవచ్చు. ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్నదే నందనవనము. లోపలికైతే వెళ్ళలేము, గేట్ అయితే వేశారు. అమ్మవారి గుడికి ఎదురుగానే మనకు వచ్చేసి అటు సైడ్ నందనవనము, ఇటు సైడ్ వచ్చేసి శ్రీవారి కళ్యాణ కట్ట. చూశారు కదా, ఇది శ్రీవారి కళ్యాణ కట్ట. తలనీలాలు అయితే ఇక్కడ తీసుకోవచ్చు. భక్తులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణ కట్టకు దగ్గరలోనే మనకు శ్రీవారి కోనేరు అయితే ఉంది, పుష్కరిణి. కోనేరులో మున మునగలేని వారు ఇక్కడ కుళాయిలు కూడా సౌకర్యంగా అయితే ఉన్నాయి. చూశారు కదా, కుళాయిల కింద కూడా స్నానాలు అయితే చేయవచ్చు. ఇది కళ్యాణ కట్ట. ఇది మనకు ఉచిత స్నానపు గదులు, అలాగే మరుగుదొడ్లు కూడా ఇటు సైడ్ అయితే ఉన్నాయి. ఇది స్వామివారి పుష్కరిణి. చూశారు కదా, భక్తులంతా చాలా కోలాహలంగా ఉన్నారు. ఉదయం మార్నింగ్ సెవెన్కే అన్నమాట ఇక్కడ. ఈరోజు శనివారము. పుష్కరిణి అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉందబ్బా.
చూసారు కదా, చాలా ఆహ్లాదకరంగా భక్తులైతే చాలా ఆహ్లాదకరంగా అయితే స్నానాలు అయితే చేస్తున్నారు స్వామి మీద భక్తితో. చాలా బాగుంది అబ్బా ఇక్కడ ప్రశాంతంగా అయితే వాతావరణము చూసారు కదా. భక్తుల కోలాహలం అయితే, గాలి అయితే చాలా భయంకరంగా అయితే ఉంది ఇక్కడ. ఓకే, ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నము పన్నెండున్నర నుంచి శ్రీవారి అన్నదాన సముదాయం అన్నమాట. ఇక్కడ పన్నెండున్నర నుంచి మూడున్నర గంటల మూడున్నర వరకు ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు. శ్రీవారి అన్నదాన భవనము చూశారు కదా, ఇది మొత్తం వచ్చేసి శ్రీవారి అన్నదానము పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు అయితే ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు. శ్రీవారి నిత్య అన్నదాన పథకము, విరాళాలు ఇవ్వండి అన్నదాతలకండి, అదే అనమాట. ఇక్కడ మనకు పండుకుండేటందుకు ఇక్కడ కళ్యాణ మండపం అయితే ఉంది. భక్తులు రూములు కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. రూములు తీసుకోలేని వారికి ఇక్కడ ఇక్కడ ఒకటి షెడ్, అక్కడ ఒకటి, ఇటు సైడ్ ఒకటి మనకు షెడ్లు అయితే వేశారు. ఇక్కడ వచ్చేసి రూమ్స్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇవి నాన్ ఏసీ అయితే మూడు వందల వరకు అయితే ఉంటాయి, ఏసీ అయితే వెయ్యి రూపాయల వరకు అయితే ఉంటాయి. ఇక్కడ అయితే చూస్తారు కదా, ఇవి మొత్తము అపార్ట్మెంట్స్ అన్ని కూడా మనము రూమ్లు అయితే బుక్ చేసుకోవచ్చు. బ్రహ్మోత్సవాలకు కానీ లేదా విడిగా వచ్చినా కూడా రూమ్లు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. ఓకే, చూస్తారు కదా, ఎలాంటి అసౌకర్యం అయితే ఉండదన్నమాట. ఈ చెట్టు అయితే చాలా భారీగా ఉంది, చూస్తారు కదా, చాలా హెవీగా చెట్టు, చాలా వెడల్పు అయితే ఉంది, చాలా ఏళ్ళదైతే ఉంటుంది. దాదాపు ఒక రెండు వందలు మూడు వందల సంవత్సరాల ఇయర్స్ అయితే ఉంటుంది అనమాట. మనకు ఆటోలు పెట్టుకునేటందుకు అవైలబుల్గా ఇక్కడ పార్కింగ్ కూడా ఉన్నది. ఇక్కడ గాలి అయితే చాలా భయంకరంగా అయితే వస్తుందబ్బా. ఇక్కడ స్వామివారి లడ్డు ప్రసాదాలు అలాగే పులిహోరాలు, లడ్డు వచ్చి పదహైదు రూపాయలు, పులిహోర పది రూపాయలకైతే ఇస్తారు భక్తులకు. అలాగే ఇక్కడ మనకు వర్షం వచ్చినందువల్ల ఈ గుడి సముదాయం మొత్తము తేమ తేమ తడి తడిగా అయితే ఉంది. ఇదే మొత్తం ఆలయ ప్రాంగణం వచ్చేసి ఇక్కడ టోల్ గేట్ అయితే ఉంది. ఇక్కడ మనకు ఏదన్నా టిఫిన్ కానీ ఏదన్నా చేయాలనుకున్నా కూడా తక్కువ ధరలో రెండు ఇడ్లీ రెండు బోండాలు వచ్చి ఇరవై రూపాయలకైతే మనము ఇక్కడ ఈ సర్కిల్ అయితే తినవచ్చు. ఇది రాజరాజేశ్వరి టెంపుల్ అన్నమాట. లోపలికైతే వెళ్తాము.
లోపలైతే చాలా క్లీన్ నీట్గా అయితే ఉన్నది. చూశారు కదా రాజరాజేశ్వరి టెంపుల్ ఇక్కడ. ఇది ఇది కూడా మీరు కంపల్సరీ విజిట్ అయితే చేసుకోండి. ఇక్కడికి పెంచలకోనకు వచ్చినప్పుడు చాలా బాగా అయితే అందంగా ఉండదు ఇక్కడ. చూశారు కదా రాజరాజేశ్వరి. మనకు మూడైతే ఉన్నాయి గోపురాలు ఇటు సైడ్ వచ్చేసి. ఇది కూడా బాగా చూడదగిన ప్రదేశమే. మాత చాలా నీట్గా అయితే ఉంది ఇక్కడ. ప్రశాంతమైన వాతావరణం, పచ్చని చెట్లు, లోపల గోవులు కూడా అయితే ఉన్నాయి అన్నమాట. గోవులు చాలా కూడా చూశారు కదా, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. చూశారు కదా పచ్చని చెట్లు పువ్వులతో అయితే ఆహ్లాదకరంగా అయితే ఉంది ఇక్కడ. ఈ ప్రాంగణం వచ్చేసి రాజరాజేశ్వరి టెంపుల్ అన్నమాట, దేవస్థానం. చూశారు కదా, చాలా చక్కని శిల్పకళతో అయితే చేశారు. మనం అమ్మవారిని దర్శించుకోవాలంటే లెఫ్ట్ సైడ్ మనం పైకి వెళ్ళాలి, దర్శనం చేసుకొని మనము రైట్ సైడ్ అయితే మనం కిందికి అయితే రావాలి. చక్కని శిల్పాలతో, సింహాలు శిల్పాలతో అయితే చాలా చక్కగా అయితే చలువరాతి అయితే కట్టారు. ఇక్కడ కూడా మనకు గోవు అయితే ఉంది. చూశారు కదా, పైకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా రాజరాజేశ్వరి ఉద్యానం అంటే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఇక్కడ ఆదిశేషు పైన మా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఆసీనమైన విగ్రహం అయితే చాలా బాగా అయితే ఉంది ఇక్కడ. అలాగే కోనేరు కూడా ఉంది. కోనేరు నిండా తామరాకులు తామర పూలతో చాలా బాగుంది ఇక్కడ వచ్చేసి. అలాగే ఫారెస్ట్ వాళ్ళు నిర్మించిన పార్కు కూడా చాలా బాగుంది. అక్కడికైతే వెళ్ళలేదు. ఇది కూడా దీనికి దగ్గరలోనే అయితే ఉన్నది అనమాట. చాలా బాగుంది. పక్షుల ధ్వనులతో కిలకిల రావాలతో వర్షం పడుతుంటే ఈ క్షణం చాలా చాలా బాగుంది.
ఓకే అంటారా మీరు?
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి బాయ్. ఓం గోవింద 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 గోవింద, శ్రీ లక్ష్మీనరసింహస్వామి గోవింద, పెంచల స్వామి గోవింద గోవింద.